Sanath Nagar నియోజకవర్గం అమీర్ పేట్ డివిజన్ బిఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనంలో మంత్రి శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంత అభివృద్ధి జరిగిందని మీకు తెలుసని, గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా పాలించిన పాలకులు ఏనాడు ఇరవై నాలుగు గంటలు విద్యుత్ ఇవ్వలేదని అన్నారు. మంచినీటి సమస్య పట్టించుకోలేదని అన్నారు. ఆడబిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ క్రింద ఒక లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చిన ఘనత తెలంగాణ ప్రభుత్వానిదేనని అన్నారు. ఇంటి పెద్ద కొడుకు మన కేసీఆర్ అని అన్నారు. ఎన్నికల సమయంలో తాత్కాలిక ఆవేశాలకు లోనై నిర్ణయాలు తీసుకోకూడదన్నారు.
అన్నా ఎవరో ఒకళ్ళు ఉండండి, ఇద్దరిట్లో ఒకళ్ళు ఉండండి, ఒకళ్ళు ఉండండి.
పబ్లిక్ మీద పడుతున్నారు, ఇద్దరు ఒకళ్ళు ఉన్నారంటే వాళ్ళకి కూడా చెప్పండి మరి. అన్న కొంచెం సైడ్ ఉంటున్నారు.
ఆ తల్లిదండ్రులకు, ఆ పెద్ద మనుషులకు కేసీఆర్ లాంటి కొడుకు వచ్చి వచ్చి మీకంతా నేనున్నా రెండు వేల పెన్షన్ ఇస్తా అని చెప్పి ఎవ్వరి ప్రమేయం లేకుండా నీ బ్యాంక్ అకౌంట్లో రెండు వేల పెన్షన్ ఇస్తాం. ఇప్పుడు పొద్దున్న లేవగానే అంతమ్మా చాయ్ తాగినావా, మందు గోళీలు వేసుకున్నావా, ఇవాళ మటన్ తింటావా, చికెన్ తింటావా అంటుండ్రా? కొంత కళ వచ్చింది కదా, దాంట్లో కొంతమందికి ఇంకా పెన్షన్ రావాలి. మొన్న కొంతమందికి ఇచ్చిండ్రు, ఇంకా కొంతమందికి రావాలి. అది కూడా ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఎక్కడ దాకా ఉంటుందంటే, మన బిడ్డ కావచ్చు, మన కోడలు కావచ్చు, మన మన్మరాలు కావచ్చు, అమ్మాయికి పెళ్ళైనాక గర్భవతి అయితే డాక్టర్లు చెప్తారు, ప్రెగ్నెంట్ ఉన్నటువంటి లేడీ ఏం పని చేయొద్దని చెప్తాడు, మీకు కూడా తెలుసు. కానీ మన పరిస్థితి ఏంది? ఏదైనా పని చేసుకుంటే తప్ప దినం గడవదు. ప్రెగ్నెంట్ అయినా పర్వాలేదు, ఎనిమిదో నెల వరకు మనం పనిచేస్తాం.
కానీ డాక్టర్ చెప్తాడు, మూడు నెలల నుంచే చెప్తాడు, నువ్వు ఏం పని చేయొద్దమ్మా, బరువు మోయొద్దు, ఇంట్లో కూడా పని చేయొద్దు అని చెప్తాడు. కానీ మన పరిస్థితి ఇబ్బందికరమైన పరిస్థితిగా పనిచేస్తాం. అందుకే ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి కేసీఆర్ కిట్ అని తెచ్చాడు. ఆ కేసీఆర్ కిట్టు ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్లగాడు పుడితే పన్నెండు వేలు. దాంతోపాటు ఓ సూట్ కేసు. ఎవరో తీసుకుర్రా? తీసుకుర్రా? ఏముంటాయి దాంట్లో? రెండు చీరలు ఉంటాయా? మైసూర్ శాండల్ సబ్బు ఉంటుందా? అవన్నీ బంజారా జూబ్లీహిల్స్ ఉన్నోళ్ళు వాడతారు. కాబట్టి అంత గొప్పగా ఆలోచన. ఇక మీ అందరికీ ఇంకొక శుభవార్త. నేను చాలా ప్రాంతాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించాను. కానీ జాగ ఉన్న దగ్గర జాగా ఉన్న దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇల్లు మన ముఖ్యమంత్రి గారు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇల్లు కట్టాలనేది వారి ఆలోచన. సొంత రాష్ట్రం వచ్చింది, స్వయం రాష్ట్రంలో స్వయం పాలన జరగాలి, పేదవాళ్ళకు మనమే ఇల్లు కట్టాలనేటువంటి ఉద్దేశంతోనే కట్టినాం. కానీ ఆ బన్సీలాల్పేట కానీ రామ్ గోపాల్పేటలో జాగ ఉండే, సనత్ నగర్లో జాగలే. పండుగలు మన గొప్ప పండుగలు, మనం సంతోషంగా చేసుకోవాలని చెప్పి పెద్దరామాస చేస్తాం కదా, అది మాత్రం కంపల్సరీ చేస్తాం. ఎందుకంటే పెద్దలకు బియ్యం ఇవ్వాలి. మరి ఇవి కూడా చెప్పాలి. అదేమో చాలా సింపుల్గా చెప్పొచ్చు. పెద్దరామాస ఎందుకు చేస్తున్నావు అమ్మమ్మ అంటే, మీ తాత చనిపోయాడు అందుకే చేస్తున్నాడు. మరి ఈ పండుగలు ఎందుకు చెప్పరు? ఇవన్నీ కూడా చెప్పవలసినటువంటి అవసరం ఉంది. రెండోది, వచ్చే సంవత్సరం నుంచి మీ పిల్లలు ఎవరు ప్రైవేటు స్కూల్లో చదవద్దు. మీ పిల్లలు ఎవరు ప్రైవేటు స్కూల్లో చదవద్దు, గవర్నమెంట్ స్కూల్ పంపించండి. ఎందుకంటే ఈ సంవత్సరం వల్ల గవర్నమెంట్ స్కూళ్ళల్లో పనిచేపిస్తున్నాం మేము. Furniture, bathroom, kitchen, green chalk board, వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ కూడా మరి గవర్నమెంట్ స్కూల్లో. మధ్యాహ్న భోజనం కూడా మనం కూడా తినం, సన్న బియ్యంతో భోజనం పెడతారట. మీరు అనవసరంగా పిల్లల చదువుల కోసం వేల రూపాయలు ఖర్చు పెట్టకండి. వచ్చే ఏడాది నుంచి స్కూళ్ళన్నీ బ్రహ్మాండంగా చేస్తున్నాం. ఇప్పటికే కొన్ని స్టార్ట్ అయిపోయినాయి. మన కాన్స్టిట్యున్సీలో కూడా అన్ని స్కూళ్ళు చేయమని చెప్పిన. రెండోది ఆరోగ్యం.
ప్రైవేటు దవాఖానా కూడా పోవద్దమ్మా, ప్రైవేటు డాక్టర్ దగ్గర కూడా పోవద్దు. మీ దగ్గర బస్తీ దవాఖాన్లు వచ్చినాయి. రెండోది మన ప్రభుత్వ దవాఖాన్లు బ్రహ్మాండంగా కార్యక్రమం జరుగుతుంది. మీకు తెలుసు, ఈడ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ కట్టిస్తే మన గర్భిణి బిడ్డలు కానీ మన కోడలు కానీ మనమరాలు మీరు తీసుకుపోతున్నారు కదా, మంచి చూస్తున్నారు కదా, ఫ్రీగా అన్ని చూస్తున్నారు, డెలివరీ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు, అది చేస్తున్నారు. ఇక్కడ నేమ్స్ హాస్పిటల్, అక్కడ గాంధీ హాస్పిటల్లో కూడా అన్నీ వచ్చినాయి. మన టెస్ట్లకు సంబంధించినటువంటి కూడా ఏ టెస్ట్ కావాలన్నా కానీ అక్కడ చేస్తున్నారు. ఇక్కడ నేమ్స్ హాస్పిటల్లో చేస్తారు. ఎందుకు వేల రూపాయలు ఖర్చు పెట్టాలి? మీకు తెలుసు కదా, డాక్టర్ దగ్గర పోతే ఫస్ట్ చేయి చూస్తాడు, నాకు జ్వరం వచ్చింది బిడ్డ, ఇట్లా చెప్తాలు వస్తున్నాయి, కడుపులో వస్తుంది, ఏదో చెప్తాం మనం. ఆయన ఫస్ట్ చేయి చూడంగానే ఓ నాలుగైదు టెస్టులు రాస్తాడు. ఫస్ట్ రాసి ఆ టెస్టులు ఏడ చేయాలనో ఆయనే చెప్తాడు, ఎందుకంటే ఆయనతో సంబంధం ఉంది. ఆయన పన్నెండు వందలు కట్టు కట్టేసిన తర్వాత నీకు ఆపరేషను ఏదో చెప్తాడు. ఇవన్నీ జరుగుతాయి. ఇక మన పెద్ద మనుషులు ఎట్లా అంటే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ కాదు, లే బిడ్డ డాక్టర్ చేయి చాలా మంచిది, ఆయన దగ్గరికే పో, మీ నాయన కూడా ఆడికే పోతుండే, మీ తాత ఆడికే పోతుండే, నువ్వు కూడా ఆడికే పో, ఏం మంచిదమ్మా చెయ్యి. నేను చదువుకుంది డాక్టరే, ఆయన చదువుకుంది డాక్టరే, దీంట్లో చేయి మంచిగా చెడు ఉంటాయి, మందే కదా. కానీ పాపం మన వాళ్ళు ఏంటంటే అమాయకంగా పోతారు. ఇక వేల బిల్లు. ఇంకా రెండోది.